రోజు 11 గంటల తర్వాత దాదాపు 30 నుంచి 35 మంది సుమారుగా కవిత జిందాబాద్, కవితక్క జిందాబాద్, మల్లన్న డౌన్ డౌన్, మల్లన్న అంతు చూస్తాం బయటికి రా అని, అమ్మ మల్లన్న అంతు చూస్తాం అని చెప్పి స్లోగన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. అప్పుడు మన వాళ్ళు ఫస్ట్ రూమ్లో ఉన్నారు. 3 రూములు ఉంటాయి, first room, second, third Mallanna ఉంటాడు. ఆ ఫస్ట్ రూమ్లో అటాక్ మేము మాట్లాడుతూ ఉండేసరికి గన్మెన్ ఒక గన్మెన్ వచ్చి ఆపిండు. అప్పుడు ఏం చేసారు వీళ్ళు, వచ్చే రాకనే ఆఫీస్లో మొత్తం ధ్వంసం చేసేసారు. ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసి ఉన్న వాళ్ళందరూ కొట్టేస్తున్నాం ఇక కొట్టేసి లోపల రావడానికి ప్లాన్ చేసారు. అప్పుడు ఒక గన్మెన్ 15 నిమిషాలు ఆపిండు వాళ్ళను. ఇంకో గన్మెన్ అన్నకు సెక్యూరిటీ ఉన్నాడు. ఒక నలుగురు ఐదుగురు లోపలికి వచ్చేసారు ఇక అన్న దగ్గరికి. రాగానే ఇద్దరిని పట్టుకోరు మనోళ్ళు. పట్టుకొని అన్న మీద అటాక్ పోగానే దెబ్బ తాకింది మల్లన్నకి. ఇక్కడ మల్లన్ని కాగానే మిగతా వాళ్ళు వచ్చి కట్టెలతో వచ్చి మొత్తం అద్దాలు వలగొడుతారు. మొత్తం రక్తపాతం అయింది. మొత్తం 3 రూములు రక్తపాతం అయిపోయినాయి. ఫర్నిచర్ అంతా ధ్వంసమైంది. అప్పుడు గన్మెన్ 6 రౌండ్లు కాల్పులు జరిపిండు. 6 రౌండ్లు చేసేసరికి అప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. చివరికి ఇంకొకటి ఏంది, అప్పుడే వెంటనే మేడిపల్లి పోలీస్ స్టేషన్కు సిపిఆర్కి సైబర్ రాచకొండకు ఫోన్ చేసిండు. అప్పుడు పోలీసులు వెంటనే స్పందించారు. దాని తర్వాత కూడా మళ్ళీ మల్లన్న ఇక్కడ పక్కన కాలనీలు ఉంటాడు, అక్కడికి వెళ్ళారు మళ్ళీ ఇంట్లో మీద దాడి చేద్దామని. అప్పుడు మళ్ళీ వెంటనే ఇక్కడ ఇన్స్పెక్టర్ గారు ఏమంటే స్పందించి ఇక్కడ పోలీసు వ్యాన్ పంపించేసరికి అక్కడి నుంచి పరారైనరు. ఈ విధంగా మీరు పట్టుకున్న వాళ్ళు చెప్పారు, ఇద్దరు వచ్చారు వాళ్ళు, సుజీత్ అని, సుజీత్ రావు అని, అశోక్ అని. ఎవరు పంపించారంటే కవితనే పంపించింది, మేము కవితనే ఇంట్లో మాకు అని చెప్పింది. కవిత అప్డేట్స్ వాట్సాప్ గ్రూపులో అందులో వెంట వెంటనే ప్రోగ్రామ్స్ అన్ని పెడుతుర్రు, దాడి చేసిన దృశ్యాలు కానీ అన్నీ కూడా, అవన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకొని పోయినరు, వాళ్ళిద్దరిని తీసుకొని పోయినరు. ఇప్పుడు సిపి కమిషనర్ ఆఫ్ మా పోలీసు గారు కూడా ఇమ్మీడియట్గా ఏసీపీ గారు వచ్చిండ్రు, సిఐ గారు వచ్చారు, అన్ని క్లూ టీమ్స్ వచ్చినాయి, అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నారు, కాంప్లైంట్ కూడా తీసుకుంటారు మల్లన్న గారి ద్వారా. ప్లస్ గన్మెన్ను చాలా కొట్టిర్రు వాళ్ళు, ఒక 20 మంది దాకా అటాక్ చేసిర్రు, ఒక 20-30 మంది మీద దాడి చేసిర్రు. అవన్నీ ఈరోజు నిజంగా.